అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీకోసమే నా అన్వేషణ పార్ట్ సిక్స్టీన్. ఇక కథలోకి వెళితే ప్రీతి ప్రెగ్నెంట్ అని తెలిసి ఇంట్లో అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఐశ్వర్య ప్రీతిని పక్కనే ఉండి జాగ్రత్తగా చూసుకుంటుంది. ప్రీతికి వామిటింగ్స్ ఎక్కువగా అవుతున్నాయి. తనకి చాలా నీరసంగా ఉంది. టిల్లు ప్రీతికి పండ్లు తినిపించాలి అని గదికి తీసుకెళ్లాడు. ప్రీతి, సార్ ప్లీజ్, నాకు ఏం తినాలి అనిపించడం లేదు, నాకు ఏం వద్దు. ప్రీతి, నువ్వు చాలా వీక్గా ఉన్నావు అని పండ్లు ఇచ్చాను. డాక్టర్ కూడా చెప్పారు కదా నువ్వు చాలా నీరసంగా ఉన్నావని, మందులు వేసుకోవాలి కదా, ఒక పండు తిను చాలు. వద్దు సార్, తిన్న వెంటనే వామిటింగ్ వస్తుంది. ఇప్పుడు అలా అవ్వదు, తిను అని బలవంతంగా ప్రీతికి తినిపించాడు. ప్రీతి అది తిన్న వెంటనే వాష్రూంలోకి వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. టిల్లు, సారీ ప్రీతి, ఇప్పుడు ఇంకా నీరసంగా తయారయ్యావు, ఈ మందు వేసుకొని పడుకో. ఐశ్వర్య బామ్మ, టిల్లు అమ్మ, పిన్ని అందరూ ప్రీతి దగ్గరకు వచ్చారు. వాళ్ళు రాగానే పడుకున్న ప్రీతి లేచి కూర్చుంది. ఐశ్వర్య, ప్రీతి నువ్వు పడుకో, ఏం కాదు. హారిక గారు, అవును ప్రీతి నువ్వు రెస్ట్ తీసుకో. టిల్లు, బామ్మ నాతో ఏమన్నా చెప్పాలా? అవును టిల్లు, రేపు మీ ఇద్దరితో ఇంట్లో పూజ నిర్వహించాలి అనుకుంటున్నా. టిల్లు, ప్రీతి చాలా నీరసంగా ఉంది కదా నాని, ఇప్పుడు అలాంటిది ఏం వద్దు. బామ్మ, లేదు నాన్న, ప్రీతి కడుపులో పెరుగుతున్న వంశంపురం కోసమే కదా ఈ పూజ, కాదనకు నాన్న. ఐశ్వర్య, అవును టిల్లు, ప్రీతికి ఏం కాదు. సరే నాని, కానీ తొందరగా అయ్యేటట్టు చూడండి. నువ్వు ఒప్పుకున్నావు కదా చాలు, తనని ఎక్కువ ఇబ్బంది పెట్టను. మరుసటి రోజు ఇంట్లో పూజకి అంతా సిద్ధం చేశారు. టిల్లు ప్రీతి చేత పూజ చేయించారు. రోజులు అలా గడిచిపోతున్నాయి. టిల్లు ఐశ్వర్య ప్రీతిని కాలు కూడా కింద పెట్టకుండా పసిపాపల్లా చూసుకుంటున్నారు. ప్రీతికి కూడా నెలలు నిండుతున్నాయి. ప్రీతికి కూడా టిల్లు మీద ఇష్టం ఏర్పడింది. టిల్లు ఆఫీస్ నుండి రాగానే ప్రీతి పక్కన కూర్చొని ప్రీతి కడుపులో ఉన్న బేబీతో కబుర్లు చెబుతూ ఉండేవాడు. ఐశ్వర్య ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రీతితో గార్డెన్లో మెల్లగా వాకింగ్ చేయిస్తూ ఉండేది. ఇంట్లో అందరూ ప్రీతిని చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. ఇంట్లో అందరూ మాట్లాడుకొని తనకి శ్రీమంతం చేయాలి అనుకున్నారు. టిల్లు ఏమంటారు అని హారిక గారు అన్నారు. బామ్మ, వాడితో నేను మాట్లాడుతాను, ప్రీతికి శ్రీమంతం జరిపించాలి, తొలిచూరి బిడ్డకు తప్పకుండా చేయాలి, తనకి కూడా ఆశగా ఉంటుంది కదా, టిల్లు రాగానే నేను మాట్లాడుతాను అని అంటుంది. ఈవినింగ్ టిల్లు ఆఫీస్ నుండి రాగానే బామ్మ, టిల్లు ఫ్రెష్ అయి నా రూమ్కి రా అంది. ప్రీతి నిద్రపోతుంది. రూమ్లో తను ఫ్రెష్ అయ్యి ప్రీతి దగ్గరకు వెళ్ళి తన పొట్ట మీద చీర పక్కకు జరిపి మెల్లగా ముద్దు పెట్టి, హాయ్ బేబీ, ఎలా ఉన్నావు? మమ్మీని డిస్టర్బ్ చేస్తున్నావా? ఆ మాటలు వినగానే ప్రీతికి మేలుకువ వచ్చింది. సార్ ఎప్పుడొచ్చారు? ఇప్పుడే, నువ్వు పడుకుంటే నేను నా బేబీతో మాట్లాడుతున్నా, తనతో నిద్ర డిస్టర్బ్ చెయ్యొద్దు అని చెప్తున్నా. ప్రీతి నవ్వుతూ, నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది, నన్ను అసలు నడవనివ్వడం లేదు సార్, మీరే చెప్పండి, ఎప్పుడు మంచం మీద ఉండాలంటే ఎలా? డాక్టర్ వాకింగ్ చేయమని చెప్పారు కదా.
నేను ఇలా ఉంటే డెలివరీ టైంలో ప్రాబ్లం అవుతుంది. మీరే చెప్పండి మీ బేబీకి నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని. టిల్లు అలాగే ఇప్పుడు చెప్తాను అని మళ్ళీ తన పొట్ట మీద ముద్దు పెట్టి, బేబీ నాన్నను చెప్తున్నా కదా, అమ్మను ఇబ్బంది పెట్టకు ఓకేనా అన్నాడు. బేబీ ఓకే అన్నట్టు తన కాళ్ళతో తంతుంది. సార్ చూసారా మీ మాట భలే వింటుంది తను. టిల్లు ఎంతైనా నా బిడ్డే కదా. సరే బామ్మ నన్ను పిలుస్తుంది, నేను తన దగ్గరికి వెళ్ళి వస్తాను అని కిందికి వెళ్ళాడు. అప్పటికే అందరూ అక్కడే ఉన్నారు. టిల్లు బామ్మ పక్కన కూర్చొని, ఏంటి నాని నాతో ఏమన్నా చెప్పాలా? అవును టిల్లు, ప్రీతికి తొమ్మిదో నెల వచ్చింది కదా, తనకి శ్రీమంతం చేద్దామని. టిల్లు వద్దు నాని, నాకు ఇష్టం లేదు అన్నాడు. మొదట్లో ఐదో నెలకి శ్రీమంతం చేద్దాం అనుకున్నాము, కానీ ఐశ్వర్యకి అలా జరిగిందని నువ్వు ఏమంటావో అని ఇన్ని రోజులు చెప్పలేదు. ఒకసారి అలా జరిగిందని ఎప్పుడూ అలానే జరగదు కన్నా, ప్రీతికి కూడా శ్రీమంతం చేయించుకోవాలని ఉంటుంది కదా, ఒకసారి ఆలోచించు నాన్న. ఐశ్వర్య తనకి ఏం కాదు టిల్లు, తన పక్కన నువ్వు ఉన్నావు కదా, ఒప్పుకో టిల్లు, ప్రీతికి కూడా సంతోషంగా ఉంటుంది. సరే నాని కానివ్వండి, కానీ జాగ్రత్త, తను ఇబ్బంది పడకుండా చూడండి చాలు. ఐశ్వర్య టిల్లు పద, తన కోసం షాపింగ్ చేద్దాం, తనకే కాదు అందరికీ చేద్దాం. సరేనా నాని? సరే కన్నా, మీ ఇష్టం, నేను పంతులు గారితో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేయిస్తాను. టిల్లు ఐశ్వర్య అందరి కోసం షాపింగ్ చేసి ఇంటికి వచ్చారు. బామ్మ టిల్లు రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉందంట, ఆ రోజే చేద్దాం అని అనడంతో శ్రీమంతానికి ఘనంగా ఏర్పాటు చేస్తున్నారు. ఐశ్వర్య ప్రీతిని అందంగా అలంకరించింది. ఐశ్వర్య అమ్మా నాన్న ప్రీతికి తల్లిదండ్రులుగా అన్నీ చేస్తున్నారు. సాయి ప్రీతికి అన్నయ్య స్నానంలో ఉండి ప్రీతికి సారే తీసుకువచ్చాడు. మొదటగా టిల్లు చేతితో ప్రీతికి గాజులు తొడిగించారు. ఫంక్షన్కి ప్రీతి నాన్న చెల్లి కూడా వచ్చారు. వాళ్ళిద్దరినీ చూసి ప్రీతికి కంట్లో కన్నీరు ఆగలేదు. ప్రీతి తన చెల్లెల్ని కౌగిలించుకొని, అక్క ఏడవకు, నాన్న నేను చాలా బాగున్నాం, బావగారు అన్నీ చూసుకుంటున్నారు, సొంత తోబుట్టువులా నన్ను చూసుకుంటున్నారు అక్క. ప్రీతి నాన్న తల్లి మేము బాగున్నాం, మా యోగక్షేమాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాడు టిల్లుబాబు. నీ పెళ్లి జరిగినప్పటి నుండి బావగారు అన్నీ చూసుకుంటున్నారు అక్క. నేను ఏం చదవాలి అనుకుంటే అది చదువు, నీకు అన్ని విధాలుగా నేను చూసుకుంటా అన్నారు. ప్రీతి కళ్ళతోనే టిల్లుకి ధన్యవాదాలు చెప్పింది. ఐశ్వర్య ప్రీతి నువ్వు ఇలా బాధపడకు, ఈ టైంలో చాలా ఆనందంగా ఉండాలి. ప్రీతి చెల్లి కూడా అవునక్క, ఐశ్వర్య అక్క చెప్పింది కరెక్ట్, ఈ టైంలో నువ్వు సంతోషంగా ఉండాలి, అందరూ పండంటి బిడ్డ పుట్టాలి అని తనని ఆశీర్వదించారు. తను బాగా అలసిపోయింది అనుకున్న టిల్లు బామ్మతో చెప్పి తనే స్వయంగా ప్రీతి గదికి తీసుకెళ్లి విశ్రాంతి తీసుకోమని మంచం మీద కూర్చోబెట్టాడు. ప్రీతి టిల్లు చేయి పట్టుకుని thank you sir అంది. టిల్లు ఎందుకు అన్నట్టు చూశాడు తనని. ప్రీతి నాన్న చెల్లిని చూసుకుంటున్నారు కదా అందుకు, నువ్వు కష్టపడేది నీ వాళ్ళ కోసం అని నాకు తెలుసు, అలాంటప్పుడు నేను వాళ్ళని ఎలా వదిలేస్తాను చెప్పు.
అవన్నీ తర్వాత, ముందు ప్రశాంతంగా పడుకో ప్రీతి, బాగా అలసిపోయావు. ప్రీతి సరే సార్ అని కళ్ళు మూసుకుని పడుకుంది. ప్రీతికి శ్రీమంతం తర్వాత తను చాలా సంతోషంగా ఉంది. భాగ్యలక్ష్మి గారు టిల్లు చూసావా తను ఎంత సంతోషంగా ఉందో? టిల్లు అవును నానమ్మ, ప్రీతి చాలా ఆనందంగా ఉంది. ప్రీతి నాన్న చెల్లిని కూడా కలిసింది కదా. ఐశ్వర్య అవును టిల్లు, తను ఇలా హ్యాపీగా ఉంటేనే బేబీ కూడా బాగుంటుంది. అలా ఇంకో రెండు వారాలు గడిచిపోయాయి. టిల్లు కుటుంబం అంతా తమ దగ్గరి బంధువుల ఇంట్లో పెళ్లి ఉంటే అందరూ బయలుదేరారు. టిల్లు అమ్మా ఊరికి వెళ్ళిపోతే ప్రీతిని ఎవరు చూస్తారు? నువ్వు ఉన్నావు కదా కన్నా, మూడు రోజులే కదా ప్రీతి డెలివరీకి టైం ఉంది. నువ్వు ఈ మూడు రోజులు ఆఫీస్కి వెళ్లకుండా ప్రీతి పక్కనే ఉండి జాగ్రత్తగా చూసుకో. ఐశ్వర్య కూడా మాతో వస్తుంది. మేము తప్పకుండా వెళ్ళాలి, అందుకే అర్థం చేసుకో నాన్న. ప్రీతి అత్తయ్య మీరు క్షేమంగా వెళ్ళిరండి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నా గురించి ఆలోచించకండి. సార్ నన్ను బాగా చూసుకుంటాడు. హారిక సరే జాగ్రత్త. అమ్మా ఐశ్వర్య ఎక్కడా? నువ్వు తిడతావు అని అత్తయ్య మీరు టిల్లుకి చెప్పండి అని ముందే వెళ్ళి కారులో కూర్చుంది. టిల్లు రాని దాని పని చెప్తా. హారిక ప్రీతికి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయింది. అక్కడ టిల్లు ప్రీతి తప్ప ఎవరూ లేరు. ప్రీతిని బెడ్ రెస్ట్ తీసుకునే రూమ్కి తీసుకెళ్లాడు. ప్రీతిని పడుకోబెట్టి రూమ్లోనే ఆఫీసు వర్క్ చేసుకుంటున్నాడు. అలా కాలు కూడా కింద పెట్టకుండా ప్రీతిని చూసుకుంటున్నాడు. మూడు రోజుల్లో రావాల్సిన వాళ్ళు మరో రెండు రోజులు అక్కడే ఉండవలసి వచ్చింది. ఆ రోజు ప్రీతికి ఎందుకో ఒంట్లో తేడాగా ఉంది. ఈ టైంలో ఇలానే ఉంటుంది అనుకుంది. మెల్లగా కడుపులో నొప్పి స్టార్ట్ అయ్యింది. టిల్లుతో చెప్పాలి అనుకుంది, కానీ నొప్పి చిన్నగా రావడంతో ఏం కాదు సార్ని ఎందుకు టెన్షన్ పెట్టాలి అని తనతో చెప్పలేదు. రాత్రి డిన్నర్ కూడా రూమ్లోకి తీసుకురమ్మంది. టిల్లు తన కోసం తేలికపాటి ఆహారం తీసుకుని వెళ్ళాడు. ప్రీతి పక్కన కూర్చున్నాడు. ప్రీతి తినాలి అనుకుంది కానీ తన వల్ల కావడం లేదు. సార్ నాకు ఏం వద్దు, కొంచెం ఫ్రూట్ జ్యూస్ తాగుతాను అంది. సరే అని రసం తెప్పించాడు టిల్లు. రసం తాగి గది బాల్కనీలో నడుస్తుంది. టిల్లుకి అర్జెంట్ మీటింగ్ ఉంది అమెరికా డెలిగేట్స్తో. ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడుతున్నాడు. ప్రీతి మామూలు కడుపు నొప్పి అనుకుంది కానీ మెల్లగా నొప్పులు మొదలయ్యాయి. ఫస్ట్ టైం కావడంతో తనకు మొదట అర్థం కాలేదు. నొప్పుల తీవ్రం పెరగడంతో ప్రీతి అక్కడ నుండే సార్ అని అరుస్తుంది. ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడుతున్న టిల్లుకి అది వినిపించలేదు. ప్రీతికి నొప్పులు ఎక్కువ అయ్యాయి. తను భరించలేకపోతుంది. అక్కడే కింద కూర్చొని కడుపు పట్టుకొని ఏడుస్తూ ఉంది. మీటింగ్ అయిన తర్వాత బాల్కనీ వైపు చూస్తే తను కనిపించలేదు. కంగారుగా బాల్కనీలోకి వెళితే కింద కడుపు పట్టుకొని ఏడుస్తుంది ప్రీతి. టిల్లు ప్రీతిని చూడగానే కంగారుగా ప్రీతి ఏమైంది అని అడిగాడు. సార్ నొప్పిగా ఉంది కడుపులో, భరించలేకున్నా. టిల్లు వెంటనే తనని ఎత్తుకొని కిందికి వెళ్ళాడు. అక్కడ పని మనిషి ప్రీతి అరుపులు విని వంటగదిలో నుండి బయటకు వచ్చి తన కడుపు పట్టుకొని చూసి నొప్పులు ఎక్కువయ్యాయి, ఎప్పుడైనా ప్రసవం అవ్వొచ్చు, తొందరగా వెళ్ళండి. ప్రీతి సార్ చాలా నొప్పిగా ఉంది అని ఏడుస్తుంది.
టిల్లు, నీకు ఏం కాదు ప్రీతి, భయపడకు అని వెంటనే కారులో ప్రీతిని పడుకోబెట్టి ఫాస్ట్గా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. టిల్లు తమ ఫ్యామిలీ డాక్టర్కి ముందే ఫోన్ చేసి చెప్పడంతో తను ఆపరేషన్ థియేటర్ రెడీ చేసి ఉంచింది. టిల్లు ప్రీతిని ఎత్తుకుని డాక్టర్ రూమ్కి తీసుకెళ్లాడు. డాక్టర్ ప్రీతిని చూసి, టిల్లు తనకి నొప్పులు ఎక్కువయ్యాయి, ఏ సమయంలో అయినా తనకి ప్రసవం అవ్వొచ్చు, నువ్వు బయటకు వెళ్ళు. ఆంటీ తనకి ఏం కాదు కదా? ఏం కాదు టిల్లు, నువ్వు కంగారు పడకు, మొదటి ప్రసవం కదా, తనకి కొంచెం భయంగా ఉంటుంది, ప్రీతికి నార్మల్ డెలివరీ అవుతుంది. సరే ఆంటీ, నేను బయట వెయిట్ చేస్తాను. ప్రీతి టిల్లు చేయి పట్టుకొని, సార్ నాకు చాలా భయంగా ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే నా పక్కనే ఉండండి. టిల్లు, ఆంటీ నేను ఇక్కడే ఉంటాను. సరే, నేను తనని ఆపరేషన్ థియేటర్కి షిఫ్ట్ చేస్తాను. రెండు నిమిషాల్లో థియేటర్కి షిఫ్ట్ చేశారు. టిల్లు ప్రీతి చెయ్యి పట్టుకొని తన తల నిమురుతూ ఉన్నాడు. ప్రీతి ప్రాణం పోయేలా ఉంది, నొప్పులు భరించలేకపోతుంది. టిల్లు తన బాధను చూడలేకున్నాడు. అలా నొప్పులు భరిస్తూనే పండంటి మగబిడ్డని జన్మనిచ్చింది. ఆ బిడ్డ ఏడుపు వినగానే ఇంతవరకు భరించిన నొప్పి మాయమై తన మొహంలో సంతోషం వచ్చి చేరింది. డాక్టర్ బాబుని ప్రీతికి దగ్గరగా తీసుకువెళ్ళింది. తన బిడ్డని చూసి మురిసిపోతూ తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని టిల్లుని చూసింది. డాక్టర్ టిల్లు చేతికి బాబుని ఇచ్చింది. బాబుని తీసుకుని తనకి ముద్దు పెట్టి బాబుని సిస్టర్కి ఇచ్చి ప్రీతి చేతిని ముద్దు పెట్టుకున్నాడు టిల్లు. డాక్టర్, టిల్లు నువ్వు ఇంకా బయటకు వెళ్ళు, కాసేపటికి ప్రీతిని రూమ్లోకి షిఫ్ట్ చేస్తాను. టిల్లు బయటకు వెళ్ళి ఐశ్వర్యకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఐశ్వర్య అందరికీ చెప్పింది. అందరికీ చాలా సంతోషంగా ఉంది. కుటుంబం అంతా వెంటనే అక్కడి నుండి బయలుదేరారు. ప్రీతిని రూమ్కి షిఫ్ట్ చేశారు. తను ఇప్పుడు నిద్రపోతుంది. పక్కనే ఉన్న బాబుని చేతుల్లోకి తీసుకొని, అరే కన్నా, నిన్ను కనడానికి మీ అమ్మ ఎంత కష్టపడిందో తెలుసా? ఒక బిడ్డకి జన్మనివ్వడానికి ఆడవారు తమ ప్రాణాన్ని కూడా లెక్క చేయరు. బిడ్డని చూసిన తర్వాత ఆ తల్లి పడిన కష్టమంతా మర్చిపోయి తన బిడ్డను ఎంతో మురిపంగా చూసుకుంటుంది. ఈరోజు కల్లారా చూశాను నేను. నిన్ను ఈ భూమి మీదకు రావడానికి మీ అమ్మ పడిన కష్టం మాటల్లో చెప్పలేనిది కన్నా అని తనని ముద్దు పెట్టుకుంటున్నాడు. ప్రీతి మెల్లగా కళ్ళు తెరిచి బాబుతో ఏం మాట్లాడుతున్నాడు అని టిల్లుని చూస్తుంది. బాబుతో ఏం మాట్లాడుతున్నారు సార్? టిల్లు, నువ్వు లేచావా ప్రీతి అని బాబుని ప్రీతి పక్కన పడుకోబెట్టి, ఆగు డాక్టర్ని తీసుకొనొస్తాను అని వెళ్ళాడు టిల్లు. డాక్టర్ వచ్చి ప్రీతిని చెక్ చేసి ఇప్పుడు అంతా మామూలుగానే ఉంది. టిల్లు, తనకి లైట్గా ఫుడ్ పెట్టండి, మందులు ఇంకో వారం రోజులు తీసుకోవాలి, రేపు సాయంత్రం తనని ఇంటికి తీసుకెళ్ళొచ్చు, బేబీ కూడా బాగుంది, ఇంకో రెండు గంటల తర్వాత బాబుకి పాలు పట్టించాలి. టిల్లు ఇంకో నాలుగు గంటల తర్వాత వచ్చి చెక్ చేస్తాను అని డాక్టర్ వెళ్ళిపోయింది. బాబుని ఉయ్యాలలో పడుకోబెట్టి తనకి లైట్గా ఫుడ్ పెట్టి మందులు ఇచ్చి ప్రీతిని కాసేపు పడుకోమని అన్నాడు టిల్లు. లేదు సార్, నర్సుని పిలవండి, బాబుకి పాలు పట్టాలి, ఒకసారి బాబుని చూడండి, నోట్లో వేలు పెట్టుకుని ఎలా సపరిస్తున్నాడో. టిల్లు అది చూసి బాబుని ప్రీతికి ఇచ్చి నర్సుని పిలవడానికి వెళ్ళాడు. టిల్లు పిలవడంతో నర్సు వచ్చి తను పాలు ఎలా పట్టాలో చూపించి వెళ్ళిపోయింది.
టిల్లు నర్సు వెళ్ళగానే ప్రీతి దగ్గరకు వెళ్ళి బాబుని చూశాడు. బాబు పాలు తాగి నిద్రపోతున్నాడు. ప్రీతి, సార్ అక్క వాళ్లకు చెప్పారా? హా చెప్పాను ప్రీతి, ఐశ్వర్య వాళ్ళు బయలుదేరారు. సరే మీరు కాసేపు పడుకోండి అంది. నేను కాదు, నువ్వు విశ్రాంతి తీసుకోవాలి బేబీ. బాబుని జోకొడుతూ పడుకుంది. టిల్లు అలానే వాళ్ళను చూస్తూ మంచం మీద ఒక పక్కగా తల పెట్టుకుని పడుకున్నాడు. ఈ కథలోని తర్వాత భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. Please subscribe my channel.